శుభములను తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు రిఫర్మేషన్ సండే, సంస్కరణ ఆదివారము. అంశము దేవుని యొక్క సార్వభౌమాధికారము, న్యాయము, శాంతి వేడుక చేసుకొనుట. మనం రెవరెండ్ డాక్టర్ మార్టిన్ లూథర్ గారిని ఈరోజు మనము ఈ యొక్క సంస్కరణ ఆదివారంలో మనము జ్ఞాపకము చేసుకుంటాం. అంశాన్ని మనం చూస్తే దేవుని యొక్క సార్వభౌమాధికారము అంటే మత్తయి సువార్త 28వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చూస్తే, నాకు సర్వాధికారము ఇయ్యబడింది అని చెప్పేసి అక్కడ శిష్యులకు ఆజ్ఞ ఇస్తూ ఉన్నాడు. శిష్యులతో ప్రభువు మాట్లాడుతూ ఉన్నారు. అలాగనే 129వ కీర్తన 4వ వచనాన్ని మనం చూస్తే యెహోవా న్యాయవంతుడు అని చెప్పేసి అక్కడ మనం చూస్తూ ఉన్నాం. అలాగనే 147వ సంకీర్తన 14లో మనం చూస్తే నీ సరిహద్దులలో సమాధానము కలుగునుగాక అని చెప్పేసి అక్కడ రాయబడి ఉంది. అంటే ఈనాటి అంశానికి తగినటువంటి ఈ యొక్క వాక్యాలు అక్కడ ఆ సార్వభౌమాధికారము, న్యాయము, సమాధానం అనేది అక్కడ మనకు కనబడుతుంది. ఈరోజు మనము మార్టిన్ లూథర్ గారిని మనం జ్ఞాపకం చేసుకుంటాం. అంటే మార్టిన్ లూథర్ గారు 1483 నుండి 1546వ సంవత్సర మధ్యలో తన యొక్క జీవితాన్ని మనం చూస్తూ ఉంటాం. మార్టిన్ లూథర్ గారి యొక్క పుట్టిన తేదీ 10వ తారీఖు 11వ నెల 1483వ సంవత్సరము. తల్లిదండ్రి పేరు హన్స్ లూథర్, మార్గరెట్ తల్లిదండ్రులు. అలాగే మార్టిన్ లూథర్ గారి దేశము జర్మనీ, వారి గ్రామము ఎల్సెల్ బెల్. చిన్ననాడే ఆయన బాప్తిజాన్ని పొందుకున్నటువంటి వ్యక్తి. 1501వ సంవత్సరంలో ఎయిర్పోర్ట్ విశ్వవిద్యాలయంలో చదువుకున్నాడు. మాస్టర్ డిగ్రీ పట్టా పొందుకున్నాడు. తల్లిదండ్రులు ఈ యొక్క మార్టిన్ లూథర్ గారు లాయర్ కావాలి అని చెప్పేసి వారు కోరుకున్నారు. కానీ ఈ యొక్క 1505వ సంవత్సరము జూలై నెలలో ఈ విశ్వవిద్యాలయము నుండి తాను ఆ యొక్క చదువు పూర్తి చేసుకొని ఇంటికి బయలుదేరాడు. గుర్రము మీద తను ప్రయాణము చేస్తూ ఉన్నాడు. తన ప్రయాణం చేస్తున్న ఆ ప్రయాణములో అనుకోకుండా మార్గ మధ్యలో ఆ గాలులు, ఉరుములు, వర్షము, చాలా వాతావరణం అంతా కూడా ఒకసారి మారిపోయి ఆ పిడుగుల భయానికి ఈ గుర్రం మీద నుండి కింద పడిపోయాడు. కింద పడిపోయినటువంటి ఈ మార్టిన్ లూథరు ఒకటే ప్రార్థన చేశాడు, ప్రభువా నన్ను ఈ యొక్క అపాయము నుండి గనక నీవు రక్షిస్తే నేను ఈ యొక్క సన్యాసి మఠములో చేరి నేను గురువునైతా, నేను నీకు సేవ చేస్తా అని ప్రార్థన చేసుకున్నాడు. ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. ఆ యొక్క అపాయము నుండి తప్పించగా క్షేమముగా ఆ యొక్క మార్టిన్ లూథర్ గారు తన ఇంటికి వెళ్ళిన తర్వాత జూలై 17వ తారీఖున జర్మనీలోని సెయింట్ అగస్టిన్ అనే సభలో సన్యాసి మఠములో ఆయన తర్ఫీదు పొందడానికి తాను చేరి ఉన్నాడు. ఆ యొక్క సెమినరీలో ఎక్కువగా ప్రార్థన, ఉపవాసాలు చేస్తూ ఉన్నటువంటి వాడు. అంటే తనకు దేవుని మీద ఎక్కువగా మరి ధ్యాస ఉండేది. పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి అనేకమైనటువంటివి తన హృదయములో ప్రజ్వరిల్లుతూ ఉండేటువంటివి. అవన్నీ ధ్యానిస్తూ తాను ఆ యొక్క సెమినరీ జీవితంలో తాను జీవిస్తూ చదువుకున్నాడు. తర్వాత 1507వ సంవత్సరంలో ఆయన గురుపట్ట అభిషేకాన్ని తాను పొందుకున్నాడు. తర్వాత మరి 1508వ సంవత్సరంలో మార్చి 9న బిబ్లికల్ స్టడీ కూడా తాను పూర్తి చేసుకొని అక్టోబర్ 21 1512వ సంవత్సరంలో డాక్టరేట్ థియాలజీ వేదాంత విద్య ఆ పౌరుడిగా ఆయన ఆ యొక్క వేదాంత విద్యగా ఆయన పట్టాను పొందుకొని ఒక గురువుగా, ఒక ప్రొఫెసర్గా, ఒక డాక్టరేటర్గా తాను 1516వ సంవత్సరంలో సెయింట్ పీటర్స్ చర్చికి తానే ఒక గురువుగా సేవ.